కథా సవ్య సాచి శ్రీ వాకాటి పాండురంగారావు గారి కథలు ఇరవై రెండవ చివరి భాగం. పుస్తకానికి ఎవరు అందరూ తర్వాతి భాగం ఇరవై మూడు ఆరు ఇరవై ఐదు. పుస్తకానికి అందరూ ముందు మాట రాస్తారు, ఈయన తక్కువ వాడు కాదు, మేధావి, అందువల్ల వెనక మాట అని రాస్తున్నారు. ఒక నటుడు రంగస్థలం మీద తన పాత్రను తనకు చేతనైనంత మేర నటించి తెర వెనకకు వెళ్ళిన తరువాత అతడికి చెప్పటానికి ఏం మిగిలి ఉంటుంది? అతడి పాత్ర, నటన, వాచికం, మౌనం వాటిని మించి అతడేం చెప్పగలడు? బహుశా నా పరిస్థితి అంతే అంటున్నాడు వాకాటి. చెప్పవలసింది నా కథలు చెప్పి అవి ఏమీ చెప్పలేకపోతే ఆ లోపం నాది. అవేమైనా చెప్పి ఉంటే ఆ శక్తి జీవితాలు, ఆ ప్రతిభ నా ద్వారా చెప్పించిన ఆ వాగ్దేవి. మా నాన్నగారు వాకాటి కృష్ణమూర్తి గారు తిరుపతి దగ్గర అప్పలాయిగుంట గ్రామంలో పద్దెనిమిది ఎనభై తొమ్మిదిలో జన్మించి పదకొండేళ్లు నిండక ముందే తల్లిని తర్వాత తండ్రిని కోల్పోయి తిరుపతిలో ఎస్ఎల్సి పరీక్ష రాసి తర్వాత తర్వాతగా వస్తుంది తరతరాలుగా వస్తుంది పౌరోహిత్యాన్ని ఉపాధ్యాయ వృత్తిని కాదని తెగించి ఆనాటి చెన్నపట్నం చేరారు మద్రాస్. ముత్యాలపేట పాఠశాలలో తెలుగు మాస్టర్ అయ్యారు. ఒక దొడ్డ ఇల్లాలు ఆశ్రయం ఇచ్చి అందం పెట్టి ఆ తర్వాత కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారి కంటపడి ఆంధ్రపత్రికలో బహుశా తెలుగు పత్రికా రంగంలో తొలి మేనేజరుగా రెండు దశాబ్దాలు పంతులు గారి కుడి భుజంగా వాకాటి వారి నాన్న పనిచేసి నాటి కవులు, పండితులు, రచయిత ఆంధ్రపత్రిక ముద్రణాలయంలో తమ రచనను అచ్చు వేయించుకునే నిమిత్తం వచ్చేవారు. వారిలో చాలామంది ఆంధ్రపత్రిక ఉన్న తంబుచెట్టి వీధిలోనే కాపురం ఉన్న మా ఇంటి విడి మా ఇంట్లోనే విడిది చేసి వెళుతూ వెళుతూ వారి పుస్తకం ప్రతి ఒకదాన్ని నాన్నగారికి ఇచ్చి వెళ్ళేవారు. ఆ పుస్తకాల మధ్య పెరిగాను నేను అంటున్నాడు పాండురంగారు. పంతొమ్మిది నలభై రెండులో జపాన్ బాంబులు మద్రాసు మీద పడ్డ నాన్నగారు నన్ను మా అమ్మ అక్కయ్యలను పుత్తూరులో ఉంచారు. అక్కడ నాలుగేళ్లు కాబోలు ఉన్నా.
బీరువాల నిండా పుస్తకాలు. తొమ్మిది పదేళ్ల వయసులో భారత్, ఆంధ్రపత్రిక, ఉగాది సంచికలు, ఆనందమఠ, కపాలకుండ, యాటిన్ మణిల, విషవృక్షం, మొగలాయి దర్బార్, భగవద్గీత, బైబిల్, ఖురాన్, జీవబ్రహ్మైక్య రాజయోగ సారం వంటి పుస్తకాలు అర్థం కాకపోయినా చదివేవాణ్ణి. తరిశెట్టి రామారావు గారి కార్టూన్లు చూసి నవ్వేవాడు. చెరువు, పొలం, పంట కాలువ చూసింది అక్కడ. ఆ తర్వాత మా వాళ్ళు మద్రాసు వెళ్ళిపోయారు. మిగిలిన చదువు నిమిత్తం బంధువులింట ఉన్న వాళ్ళు పెట్టిన అన్నం తింటున్న లోపల కదిలిన న్యూనతాభావం, రోజు ఈ పని చెయ్యి అని వేళ ప్రకారం వారు నాకు పని అప్పగించిన పడ్డ అవమానం ఇంకా గుర్తు. కొవ్వొత్తి, గాంధీ సోదరి నవలు అప్పుడే చదివా. పంతొమ్మిది వందల నలభై ఆరు మద్రాసు రాక్ చైనా బజార్లో గోవిందు నాయకర్ సెకండరీ పాఠశాలలో చేరడం, త్యాగరాజనగర్ టీ నగర్లో గాంధీజీ ప్రార్థన సమాస సమావేశంలో వెళ్ళి కూర్చొని బస్సుకు బేడా లేక నడిచి ఇంటికి రావడం, ప్రతి ఆదివారం సాయంకాలం వరదాముత్తియప్పన్ విఎం వీధిలో ఉడయవర్ల ఆలయం శ్రీమాన్ చక్రవర్తి నరసింహాచార్యుల నరసింహ నరసింహ రంగాచార్యులు వారు అద్భుతంగా చెప్పిన మహాభారతం నాలుగేళ్ల పాటు వినడం, గోవిందప్ప నాయకన్ వీధిలో మా ఇంటి పక్కనే ఉన్న కార్పొరేషన్ గ్రంథాలయం రోజు సాయంకాలం వెళ్ళి ఆంధ్రపత్రిక, హిందూ చదవటం. ఆపాటికే నాగేశ్వరరావు గారి మరణం తరువాత వచ్చిన యాజమాన్య వ్యవస్థ ధోరణి నచ్చక మా నాన్నగారు ఉద్యోగానికి రాజీనామా ఇవ్వడం, స్వాతంత్ర సమర నిధి కోసం కొంత లౌకిక జ్ఞానం లేనందున కొంత పెద్ద వెలుగు వెలిగిన మా నాన్న దారిద్ర్యానికి దిగజారడం, బడి జీతం కట్టలేక ఉపకార వేతనం స్కాలర్షిప్ కోసం పరీక్ష రాయడం, అన్నం వండటానికి ఇంట్లో బియ్యం కూడా లేకపోతే దైవే దైవుడి నైవేద్యం పెట్టిన అరటి పండు ఇచ్చి కళ్ళ నీళ్లతో అమ్మ నన్ను కూడా పరీక్ష రాయటానికి పంపడం, ఇల్లు గడవటానికి మా నాన్నకు తోడుగా నేను కూడా పద్నాలుగవ ఏట నుండి వైశ్యుల ఇళ్ళలో ట్యూషన్ చెప్పి నెలకు ఐదు పది సంపాదించ యూనివర్సిటీ ర్యాంక్ వచ్చి మద్రాసులో మెడికల్ కాలేజీ సీట్ వచ్చినా జీతం కట్టలేక ఇంటర్తో చదువు మానేయ. ఇన్ని కష్టాలలో మా అమ్మ వారణాసి వద్ద గంగా నదిల అన్నిటినీ భరిస్తూ మా ఇంటి పడవ తలక్రిందులవ్వకుండా కాపాడుకుంటూ రావటం. ఇవి స్థూలంగా నా బాల్య అనుభవాలు పునాది. నీలంరాజు వెంకటశేషయ్య గారు, న్యాపతి నారాయణమూర్తి గారు, ఆంధ్ర శేషగిరిరావు గారు వంటి పెద్ద మా నాన్నగారు కలవటానికి ఇంటికి వచ్చే గంటల తరబడి మాట్లాడుతూ కూర్చోలేవారు. పంతొమ్మిది యాభై ఒకటి ఒకరోజు అప్పట్లో జై భారత్ అన్న వారపత్రిక సంపాదకులుగా ఉన్న జ్ఞాపతి వారు మా వారపత్రిక ఓ కథ రాయబోయ్ అని అడిగినప్పుడు, ఇది ఒక్కసారి నీ భుజానికి రెక్కలు మొలిపించుకొని అలా పైకెగురు చూద్దాం అన్నట్లనిపించి, నాకు రాదండి, తెలియదండి అని సనిగితే, రా థట్ రాకపోవటేమిటో రాసి దానంతట అదే వస్తు వచ్చే వారం సంచికలో వెయ్యాలని ఆజ్ఞాపించి అట్లా మొదలైంది నా కథా రచన. ఆ కథకు నే పెట్టిన పేరు గుర్తులేదు, కానీ సంపాదకుడు పెట్టగా అచ్చయిన పేరు అమ్మో బ్లాక్ మార్కెట్ బియ్యమే. అప్పట్లో రేషన్ వారానికి సరిపడా దొరకని బియ్యం సమస్య దాని ఇతివృత్తం.
ఏమైనా పైకి ఉంటారు.
బడిలో ఏదో పోటీల్లో బహుమతిగా నాకిచ్చిన సర్ వాల్టర్ స్కాట్ నవల ఇవెన్ హో డిక్షనరీ దగ్గర పట్టుకొని రెండు నెలల్లో చదివేసి నా ఆంగ్ల సాహిత్య పఠనానికి అది నా మా అమ్మ నుండి నేర్చుకున్న తమిళం ద్వారా ఆనంద వికటన్ వారపత్రిక చదివి కల్కి, దేవన్, దాచి అనేటు చాచి వంటి వాళ్ళ రచనలు నన్ను ఆకర్షి తమిళ రచయితలలో దేవన్ శైలి నాకు చాలా ఇష్టం.
మీకేమన్నా కావాలా తల్లి? మిరపకాయలు తెస్తా, బాగుంటుంది. అర కేజీ మిరపకాయలు తెస్తా, బాగుంటుంది. మిరపకాయలు ఎండు మిరపకాయలు తెచ్చుకోకుండా మీ దగ్గర బాగుంటుంది. లేతకాయలు, చిన్నకాయలు రోడ్లు కనపడుతూ ఉంటాయి. ఎర్రకాయలు
నా తొలి తెలుగు కథలు కొన్ని అప్పట్లో నేను చదివే తమిళ కథలకు అనుసరణలు.
గుంటూరు కాయలు, గుంటూరులో
లయోలా కాలేజీలో నాకు సీనియర్, ప్రజాపత్రికలో టంగుటూరి ప్రకాశంగా సంపా లయోలా కాలేజీలో నాకు సీనియరు, ప్రజాపత్రికలో టంగుటూరి ప్రకాశం గారి సంపాదకత్వం ముళ్ళపూడి వెంకటరమణతో పాటు పనిచేసినప్పటి స్నేహితుడు అయిన బాపు అనబడి సత్తిరాజు లక్ష్మీనారాయణ ద్వారా పీజీ ఓడ్ హౌస్ నవలు, సివిల్ డి లిమిల్ సివిల్ బి డిమిల్ సినిమాలు పరిచయమయ్యాయి.
అవి బాగాయి ఇష్టపడ్డాం బాగుంటుంది.
ప్రజాపత్రిక మిత్రుడు, గొప్ప సెన్స్ ఆఫ్ హ్యూమర్ కెవి రమణమూర్తి కెవి రమణమూర్తి పులిచెల చినపులివర్ ద్వారా Dhorme Smith, Ellen వా, Aldous Huxley, Agatha Christie, Leslie Charteris వంటి వారి కథలు, నవలలు చదవటం మొదలుపెట్టి అపరాజిత కథను ఆ సంవత్సరంలో వచ్చి పదహారు వందల తెలుగు కథలలో ఉత్తమమైందిగా సర్వశ్రీ గోపీచంద్, గోపి దేవులపల్లి రామానుజరావు, కురుగంటి సీతారామాచార్యులు గారు ఎంపిక చేసి నవ్య సాహితీ సమితి ఆధ్వర్యం అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గారి చేతుల మీదుగా నూట పదహారు రూపాయలు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఇప్పించడం. ఇరవై నాలుగు ఏళ్ళ కథకుడి పాలి హిమాలయ శిఖరారో శిఖరారోహణమై ఆ బహుమతి బాధ్యత నేర్పి పంతొమ్మిది అరవై ఒకటి పెద్దలను కాదని చేసుకున్న పెళ్లి. టెలిఫోన్స్ విభాగంలో గుమాస్తాగా నెలకు తొంభై తొమ్మిది రూపాయల జీతం. మా తొలి బిడ్డ నాలుగే రోజులుండి మళ్ళీ దేవుడి దగ్గరకు చేర. దారిద్ర్యం, అపార్థం, అనారోగ్యం. పంతొమ్మిది అరవై ఒకటి అరవై ఎనిమిది మధ్య రాసినవి కథలు. ఆప్తులు రాజారాం గారికి నచ్చిన ఆర్ చక్రారావు సృష్టిలో తీయంది లాంటి కథ. పంతొమ్మిది అరవై మూడు డెబ్భై నాలుగు మధ్య ఢిల్లీలో ఉద్యోగం. వివిధ రాష్ట్రాల్లో రైతులను కలవ, సైంటిస్టులతో మాట్లాడు. అప్పటి బాస్ ఎంజి కామత్ గారి దగ్గర జర్నలిజంలో శిష్యులు నార్లవారు ఆంధ్రజ్యోతిలో యమునా తీరే శీర్షిక నిర్వహణకు అవకాశం ఇవ్వడు. తెలుగు సాహితీ ఢిల్లీలో నేను డాక్టర్ మహీధర నళిని మోహన్ కలిసి స్థాపించడం. పురుషోత్తముడు తలశిల రామచంద్రరావుతో చెలి తెలుగు సాహితీ ద్వారా సంజీవయ్య, వేమూరి ఆంజనేయ శర్మ, ఇలపావులూరి పాండురంగారావు లాంటి వారి సాన్నిహిత్యం. ఈ సంస్థ కారణంగా శ్రీశ్రీ, కొడవటిగంటి, దేవులపల్లి, మొక్కపాటి విశ్వనాథ, పుట్టపర్తి మల్లారెడ్డి, గంటి జోగి సోమయ్య, తుమ్మల వెంకట్రామయ్య లాంటి వాళ్ళని కలిసి వారితో తిరిగి మాట్లాడటం నా మానసిక ప్రపంచాన్ని విస్తృతి చేసి. పంతొమ్మిది యాభై ఎనిమిది కర్నూలు డాక్టర్ శ్రీపాద పినాక్య పాణిగా నా చేతికిచ్చిన డాక్టర్ అలెగ్జస్ కేరల్ రాసిన మ్యాన్ the అన్నోన్తో మొదలుపెట్టి నా కాల్పనికేతర సాహిత్య పరిసరం మిత్రుడు భమిడిపాటి కుక్కుటేశ్వరరావు, ఆర్ఎస్ సుదర్శనం గార్ల స్నేహం కారణం రజనీష్, ఫిడ్జాఫ్, కాప్రా, Lal Watson, Arthur Koestler, Lawrence Lishan, Adi Shankar, Bhagwat, Emerson, Ranganathanand, David Bohm, Swami Paramahamsa Yoganand లాంటి మహనీయుల రచనల వైపు మళ్ళీ. పంతొమ్మిది డెబ్భై నాలుగులో విశాఖ పోర్టు ట్రస్టులో ఉద్యోగం కోసం రాగానే నా చిన్నప్పటి మద్రాసు నేత్రం సముద్రం కనపడి అది నన్ను పెట్టిన పులకరింత నాకు నేర్ పాఠాలు ఎన్ని. మద్రాస్ ఈ కథకుడికి జన్మనిచ్చి ఢిల్లీ అతడి రచనకు వైవిధ్యాన్ని పదును ఇచ్చే. బ్యూరోక్రసీ పట్ల జుగుప్స ఏర్పడి ఢిల్లీలో సైనిక సమాచార కనీసం ఓ ముప్పై నలభై కథలన్నా రాయించి విశాఖ కథల ఇతివృత్తాన్ని విస్తరించి పాత్రలకు ఒక విశిష్టమైన రూపకల్పన చేయటం నేర్పి. ఈ సంపుటిలోని కరిమింగిన వెలగపండు, హేమంత కోయిల, లిట్మస్ లాంటి కథలు సముద్రం విశాఖది. ప్లేసెబో, శివాన్విత, వెలుగు విశాఖ మానస పుత్రికలు అక్కడ రాసి. నా కథల ద్వారా నన్ను నేను తెలుసుకోవడం ఎన్నటికీ పూర్తిగా సాల్వ్ కాదు. జీవితనే జీవితం అనే పజిల్లో కొన్ని అడుగు కొన్ని గడులైన సరిగా పూర్తించటానికి యత్నించి అధపాతాళానికి జారి పశువై రాక్షసుడైపోయిన మనిషి ఆకాశమంత ఎత్తుకు ఎదిగి దేవుడు కాగలడని తెలిసి ఆ మనిషి అనంతమైన ప్రతిబింబాలు నా కథల్లోకి తీసుకొచ్చి జీవితం అంటే ఎంతటి అవకాశము వరప్రసాదము చెప్పే ప్రయత్నం చేసి వ్యక్తి మనసును కదిలించబోలటం, అతనికి చీకటి వెలుగులు చూపటం, ఆ రెంటిలో ఏది ఎంపిక చేసుకుంటావు ఆ ఛాయిస్ నీదే, నీ ఛాయిస్ని బట్టి నీ మాట పని జీవితం ఉంటాయి అని చెప్పడంలో సామాజిక ధ్యేయం లేకపోయే నా కథలలో సామాజిక స్పృహ లేనట్టే. వ్యక్తి మారకుండా సమాజం మారుతుందన్న, వ్యక్తి తన ప్రమేయం లేకుండానే ఆదర్శ సంఘ జీవిగా మారుతాడన్న, వ్యక్తి మార్పులో అతడి మనసుకు సూచన ఆలోచన చోటు లేదన్న నేను నమ్మను. పంతొమ్మిది తొంభై తర్వాత అంతర్జాతీయ రాజకీయ సామాజిక ధోరణి నా అభిప్రాయం తప్పు కాదు అని అన్నాయి. జీవితంలో బాధలున్నాయి, వాటిని ఎదుర్కోవడంలో మనిషి ఎదుగుతాడు.
జీవితంలో చిన్న చిన్న ఆనందాలున్నాయి. వాటిని పట్టించుకోకపోతే వారి జీవితంలో ఉప్పుండదు. సత్యాలు అందుబాటులో ఉంటాయి, కానీ పూర్తిగా అందవు. అందినా అర్థం చేసుకునేలోగా ఆకాశంలో రంగుల్లా మారిపో. మార్పే కాలగమనమే అసలుకే. ఆ ఆటు పోటుల లయం తెలుసుకున్నావా నీ మనసుకు ఒక తెడ్డు దొరికే. కష్టాలు లేనిదెవరికి? అంచేత నీ కష్టంతో లోకాన్నింకా చీకటిలో నింప. నువ్వు సుఖంగా ఉన్నావా? అయితే లోకానికి ఒరిగిందేమి? నువ్వు నవ్వి నవ్వు నవ్వి హాయి కులాస బ్రతకగలందుకే ఈ జీవితం. కన్నీటి బొట్లు ఒకదాన్ని తొడవగలిగావా? ఒక్క కుక్క ప్రేమకు అర్హుడి కాగలిగావా? నీలో దైవాంశ వెలిగినట్లే. భయం లేకుండా ఒక పిట్ట నీ భుజం మీద కూర్చోగలిగిందా? నువ్వు చెట్టంతటి వాడు అయినట్టు. ఇది నా గందరగోళపు తత్వం. నా కథ ఈ పాదరసపు చిందు. కథ రాసినప్పుడు ఒక్కొక్కసారి నేను ఆకాస్మిక్ ఆనందాన్ని అందుకోగలను. కథను రాయటమే థ్రిల్ అని అచ్చయ్యా జరిగేదంతా పోస్ట్ మార్టం. కథను ఊహించడంలో ఆ బీజాన్ని నియంత్రిస్తూ నిమంత్రిస్తూ మనసంతా స్త్రీగా చేసుకొని వేచి ఉండటంలో ఆ నిరాకార బీజం తటిల్లత అయి గర్భాన్ని చొచ్చుకుపోయిన ఊపిరి ఆడనంత అవడంలో ఆ పిండం శిశువుగా మారి ఈ జగత్తులోకి రావడం పడే వేదన ఈ పొత్తిళ్ళ పాప ఆర్ద్రంగా ఎదగ ఎదకు అదుముకోవడం ఉండే ఆ హిరణ్మయత్వాన్ని ఈ కథలు దండగా ఇతడు అభివృద్ధిలోకి రాగల సూచనలు ఉన్నాయి. వెంకట్రావు పాత్ర నిర్మాణం ఫలానా లోపము లాంటి సమీక్షలు మాటలు చదవటానికి మధ్య దూరం ఎంత? పద్నాలుగు లోకాలు కాదా? బెర్నార్డ్ షా వ్యంగ్యం, తిలక్ కవితా సౌందర్యం, జాన్ స్టీన్బెక్ శైలీ విన్యాసం, పోతన పద్యాల లాలిత్యం, ఎర్నెస్ట్ హెమింగ్వే వేగం, వుడ్ హౌస్ అలవోకగా పండించే హాస్యం, మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి కథలందం, శంకరాచార్యుల వారి స్పష్టత నాకిష్టం. ఇంకా నాకిష్టమైన నా మనవర చిరంజీవి శివాని వేసే బొమ్మ, నా మనవడు చిరంజీవి మైత్రేయి మాట. ఇది నా ప్రపంచం, ఇవి నా ఆనందం. ఈ అగరువత్తుల ధూపాలే నా కథ. సజ్జనుడు, సన్మిత్రుడు, నాకిష్టమైన కథలు రాసిన వారు అయిన మధురాంతకం రాజారంగ, ఈ సంపుటిలోని కథ గురించి రాసిన మాటల వెనక ఉన్న ప్రేమ ఈ జీవితం నాకిచ్చిన సౌభాగ్యాలలో ఒకటి. ఈ భూమి మీద పుట్టి అరవై సంవత్సరాలు పూర్తవుతున్న సంభం సందర్భం ఒక సమగ్ర సంకలనం తీసుకురావడం ద్వారా నన్ను అభినందించిన విశాలాంధ్ర పబ్లిషింగ్ హౌస్ వారి శ్రీ రాజేశ్వరరావు, డాక్టర్ ఏటుకూరి ప్రసాదులకు నా కృతజ్ఞతలు. వాకాటి పాండురంగారావు, పదిహేను నవంబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు, భాగ్యనగరం, అంటే ముప్పై ఐదేళ్ల క్రితం, ముప్పై ఒక్క ఏళ్ల క్రితం, ఆరు ఇరవై ఐదు. భాగ్యనగరం అంటే హైదరాబాద్. ఈయన కథలు గురించి ఎవరెవరు ఏం చెప్పారు? నీ కథలు ఝామ్మని హుషారుగా ఉన్నాయి. ముళ్ళపూడి వెంకట. కథలు రాయటంలో పాండురంగారావు గారి సవ్యసాచిత్వం. ఆయన కథ గుండెలు కదిలించినట్లే నవ్వుల్ని కూడా విరియించగా హాస్యపు కబుర్లు కురిసి వ్యంగ్యం వారి విద్య విరిజల్లుగా నిలిపే కథలెన్నిటిలో ఆయన రచించారు అని మధురాంతకం. మళ్ళీ ఆనంద కుమారస్వామి డ్యాన్స్ ఆఫ్ శివ చదివినంత గొప్పగా ఉంది మీ తల నీ కథ. శివాన్విత వేగుంట మోహన్ ప్రసాద్. శివాన్విత కథలు క్లిష్ట మనస్తత్వాన్ని చిత్రించారు రచయిత. నాలాంటి అలాంటి కథ తెలుగు సాహిత్యంలో అరు మహాప్రతిభావంతులే ఇలాంటి కథల్ని రాయగ. కథలు తీర్చిదిద్దడంలో, సంభాషణ రచనలు, సన్నివేశ కల్పనలు, సంఘటనా సృష్టిలో కథానికకు కావలసిన అనేక అంశాలలో వారి ప్రతిభ కొరత లేని డాక్టర్ ముదిగొండ వీరభద్రయ్య గారు చాలా అద్భుతమైన వ్యక్తి, సాహిత్యంలో నిధి కొండ ఒక రకంగా. విశ్వనాథ మీద అథారిటీ ఉన్నారు. మీ సృష్టిలో తీయంది బ్రహ్మాండం, మార్వెలస్, బ్యూటిఫుల్, బాగుంది, లవ్లీ అన్నాడు ఆది విష్ణు. అందరూ కథకులందరూ, ముఖ్యంగా నిశిత విమర్శనా దృష్టితో చదవవలసిన కథ అపరాజిత యాభై ఎనిమిది యాభై తొమ్మిది కాదు, వెలుగులో వెలువడిన తెలుగులో వెలువడి ఉత్తమ కథలలో ఒకటి ప్రవీణ్ అని త్వరగా కృష్ణమోహన్ రావు గారు అన్నమాట. మీ తెంగు వెలుగు కథ భారతి భారతిలో చూశా. కథ అనడం కంటే చక్కని కవిత్వం అనాలి, అలాగే అనిపిస్తుంది. కుందుర్తి ఆశయాన్ని కుందుర్తి కంటే బాగా నెరవేర్చారని చెప్పాలన్నాడు ప్రముఖ విమర్శకుడు మదనపల్లిలో ఉండే ఆర్ఎస్ సుదర్శనం గారు వెళ్ళిపోయారని. ఇక మన కళ్ళ ముందు రోజు కనపడుతున్న కుచ్చితాలు, కుహనా సంస్కారాలు, అపహాస్యపు వంచన జీవితాలు, ఆత్మ ప్రతారణ, విదూషక ప్రాయులు, విడ్డూరపు చేతలు, పెద్ద మనుషుల వింత నిజ స్వరూపాలు, మనస్తత్వ వివేచన నడిచే ఈయన కథానిక పాఠకుడు నవ్వుల వెన్నెలలో నింపేస్తా. కానీ ఆ నవ్వుల వెనక కళ్ళు చెమ్మగిలే కారుణ్యము, హృదయ క్షోభము, సమకాలీన సమాజ అకటా వికట వేదన స్వరూప ఆవిష్కృత ఉంది అన్నారు తిరుమల రామచంద్ర. అన్యో ఆహ్వా అన్యోన్యం కథలో పురుషాధిక్య సమాజంలో స్త్రీకి గల స్థానం దయనీయంగా కలదు. ఈ కథ చదివిన పాఠకులకు వివాహ వ్యవస్థలో స్త్రీ అనుభవిస్తున్న బలవంతపు సెక్స్ గురించి బెర్ట్రాండ్ రసెల్ స్త్రీ నడిపడిన ఆవేదన, చలంగారు సెలవిచ్చిన బాధ జ్ఞాపకం రావటం సహజం. ప్లేసెబో కథల్లో చెప్పబడిన విషయం పాఠకుడు ఆలోచన ధోరణిని బట్టి అతగాడి మహాశక్తితో మరెక్కడికో తీసుకుపోతుందంటారు కోడూరి శ్రీరామమూర్తిగా. కొండముది శ్రీరామచంద్రమూర్తి గారని జిల్లెళ్ళమూడి ఆశ్రమంలో లెక్చరరు, ప్రిన్సిపాల్ అయిన మహాకథకుడు. అమ్మగారి వెంట ఆత్మీయత, ప్రేమ చిన్న బిడ్డగా పెరిగినవారు. వాకాటి కథలు చదవటం, మంచివి చదవటం, మానవతను అర్థం చేసుకో, రేపటిపై ఆశ పెంచుకోవటం అన్నారు కొండముది శ్రీరామచంద్రమూర్తి. మొదటిసారిగా నాకు ఎప్పుడో జ్ఞాపకం లేదు, ముప్పై ముప్పై ఏళ్ళు దాటి అవనిగడ్డలో మండలి బుద్ధప్రసాద్ గారు జనవరిలో వచ్చేది అనుకుంటా. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదినాన్ని జరిపారు. ఆ జన్మదినాన్ని ఎవడు గవర్నమెంట్ పట్టించుకునేది కాదు. ఆ సమయంలో సభలో మొదటిసారిగా వాకాటి పాండురంగారావు గారిని చూశా. ఆయన మాటలు వినే అదృష్టం నాకు. పంతొమ్మిది తొంభై నాలుగు ఫిబ్రవరి అనుకుంటా. మా గురువుగారు ఆర్ఎస్కే మూర్తి గారు, రాజనాల శివరామకృష్ణమూర్తి గారు జాగృతి పత్రికలో అనేక వ్యాసాలు, సినిమా రివ్యూలు రాసేవారు. ఆయన భారతీయ ఏదో భారతీయ సాహిత్య పత్రిక, భారతీయ సాహిత్య సమావేశం, దానికి ఆయన అధ్యక్షులుగా ఉండేవారు ఆంధ్రప్రదేశ్. ఆయన ఆధ్వర్యంలో భారీ భారతీయ సాహిత్య పరిషత్ ఆధ్వర్యంలో రాజమండ్రిలో మూడు రోజులు జరిగిన సభలో వాకాటి పాండురంగారావు గారి ఉపన్యాసం మళ్ళీ వినే అదృష్టం కలిగింది. ఒకటి రెండు సార్లు కృష్ణా జిల్లా రచయితల సంఘంలో కూడా మాట్లాడినట్టు జ్ఞాపకం. అప్పుడే డాక్టర్ జీవి సుబ్రహ్మణ్యం గారిని, తర్వాత గోడ జీవి సుబ్రహ్మణ్యం గారు, భరణి, తనికెళ్ళ భరణి, మా గురువు గారు అసలైన గురువు ఆయన కాకినాడలో ఇంగ్లీష్ లెక్చరర్ అయి కాలేజీ ప్రిన్సిపాల్ అయి రిటైర్ అయినటువంటి జానకి జాని ఆయన ఆయన చూడటం, ఆయనతో మాట్లాడటం మొదలైనవన్నీ జ్ఞాపకం ఉన్నాయి. మహారచయిత అయినట్టు వాకాటి పాండురంగారావు ముఖ వీక్షణం ఒక్కసారి చెయ్యండి.